మంత్రి gummanur jayaram ఎక్కడా అంటూ నియోజకవర్గ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజలకు నేతలకు ఆయన అందుబాటులో లేకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. మంత్రి gummanur jayaram కర్నూలు ఎంపీగా పోటీ చేయాల్సిందిగా పార్టీ అధిష్టానం చెప్పడంతో 2 రోజులుగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షని ఆలూరు సమన్వయకర్తగా పార్టీ అధిష్టానం ప్రకటించడాన్ని మంత్రి gummanur jayaram వర్గీయులు వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఆలూరు నుంచి మంత్రి gummanur jayaram రెండుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2024 ఎన్నికలలో తనకు ఆలూరు అసెంబ్లీ టికెట్ కేటాయించాలని, లేని పక్షంలో తన కుమారుడికి సమన్వయకర్తగా నియమించాలని పార్టీ అధిష్టానాన్ని కోరుతూ వచ్చారు. పార్టీ అధిష్టానం మాత్రం ఎమ్మెల్యే పనితీరు, సర్వే నివేదికల ఆధారంగా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షిని నియమించింది. నియామకం జరిగిన 2 రోజుల్లోనే మంత్రి gummanur jayaram ఆలూరులో కార్యకర్తలు, నేతలకు జరిగిన సమావేశంలో పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఒక జేబులో ఎంపీ పదవి తీసుకువచ్చారని, ఎంపీగా పోటీ చేయమంటారా లేక నామినేషన్ దాఖల వరకు వేచి చూడమంటారా అంటూ కార్యకర్తలు, నేతలను ప్రశ్నించారు. ఈ సందర్భంగా కొంతమంది కార్యకర్తలు, నేతలు చిప్పగిరి ఎంపీటీసీ విరూపాక్ష నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడాన్ని వ్యతిరేకిస్తూ మంత్రి ఎదుట తమ వాదనలు వినిపించారు. సమావేశం మరుసటి రోజు ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ విరూపాక్ష తన మిత్రులతో కలిసి మంత్రి గుమ్మనూరు జయరాంను కలిసేందుకు మంత్రి ఇంటికి వెళ్లారు. మంత్రి స్థానికంగా అందుబాటులో లేరని సమాధానం చెప్పడంతో విరూపాక్షి తన అనుచరులతో తిరిగి వచ్చేశారు. గత 2 రోజులుగా మంత్రి నియోజకవర్గంలో లేకపోవడంతో ఆలూరులో రకరకాలుగా చర్చించుకుంటున్నారు.